ప్రపంచంలోనే రెండు అతిపెద్ద దేశాలవి. ఒకటి ప్రపంచానికి పెద్దన్న అయితే మరోటి ప్రపంచ దేశాలన్నింటినీ తన గుప్పిట్లో పెట్టుకోవాలని భావించేది. అలాంటి దేశాల మధ్య మొదలైన వాణిజ్య యుద్ధం ఎటువైపు దారితీస్తుందో తెలియని పరిస్థితి. సుంకాలు, ప్రతీకార సుంకాలతో నువ్వా నేనా అన్నట్టు వ్యవహరిస్తున్న ఆయా దేశాల అధ్యక్షుల చర్యలు ప్రపంచాన్ని కలవరపాటుకు గురిచేస్తోంది. దీంతో అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం అవుతోంది. ఏ క్షణాన ఏం జరుగుతుందో కూడా అంచనా వేయలేని పరిస్థితి. మరి అలాంటి క్లిష్ట పరిస్థితులు భారత్కు లాభిస్తాయా, నష్టాల పాలు చేస్తాయా అనేది $1000 ప్రశ్నగానే మిగిలింది. అయితే ఆ రెండు దేశాల మధ్య వాణిజ్య యుద్ధం భారత్కు అనుకూలంగానే మారుతుందని కేంద్ర ప్రభుత్వం తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందనేది పలు అధ్యయనాల సారాంశం. మరి ఆ అధ్యయనాలు ఏం చెబుతున్నాయి? పెట్టుబడులు, వ్యాపారం పెంపుదలకు భారత ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలేంటి? దీనిపై అంతర్జాతీయ ఆర్థికవేత్తల అభిప్రాయాలు ఎలా ఉన్నాయి? అమెరికా చైనా యుద్ధం, అతలాకుతలమవుతున్న ఆర్థిక వ్యవస్థ, ఇరు దేశాధినేతల వ్యవహారం ప్రపంచానికి ఆర్థిక సంకటం, కుప్పకూలుతున్న స్టాక్ మార్కెట్లు, పారిపోతున్న పెట్టుబడిదారులు, ఇలా కొన్నాళ్లుగా ప్రపంచ ప్రజానీకాన్ని కలవరపాటుకు గురిచేస్తున్నారు అగ్రరాజ్య అధ్యక్షుడు ట్రంప్. ప్రపంచ దేశాలపై టార్గెట్గా ప్రతీకార సుంకాలు విధిస్తున్న ట్రంప్ చైనాను ఏకాకిని చేయాలనే కంకణం కట్టుకున్నారు. యుఎస్ చైనా మధ్య నానాటికి ముదురుతున్న ఈ వాణిజ్య యుద్ధం ఏ క్షణాన ఎలాంటి ఆర్థిక నష్టాలకు కారణమవుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. అయితే ఈ పరిణామం భారత్కు అనుకూలమా ప్రతికూలమా అంటే అనుకూలమనే సమాధానమే వినిపిస్తుంది. భారత్ కేంద్రంగా సాగే ఎగుమతుల పెంపునకు, తద్వారా ఉపాధి కల్పనకు లాభం చేకూర్చే పరిణామమని పలు అధ్యయనాలు సైతం వెల్లడిస్తున్నాయి. ట్రంప్ చైనా ఉత్పత్తులపై 245% వరకు అధిక సుంకాలు విధించారు. దీనివల్ల అమెరికాకు ఎగుమతి అయ్యే చైనా వస్తువుల ధరలు భారీగా పెరిగిపోతాయి. ఇదే సమయంలో భారత్ ఎగుమతులపై తక్కువ సుంకాలున్నాయి కనుక అమెరికాకు వెళ్లే భారత ఉత్పత్తుల ధరలు తక్కువగా ఉంటాయి. అందువల్ల అమెరికా మార్కెట్లలో చైనా ఉత్పత్తులతో భారత ఉత్పత్తులు నేరుగా పోటీ పడగలుగుతాయి. ముఖ్యంగా భారత్కు చెందిన వస్త్రాలు, తోలు, ఇంజనీరింగ్, ఎలక్ట్రానిక్ వస్తువులు బాగా లాభపడే అవకాశం ఉంటుందని ఆర్థికవేత్తలు అభిప్రాయపడుతున్నారు. ఈ క్రమంలో అమెరికాకు ఎగుమతులు పెంచడం ద్వారా భారత ఎగుమతిదారులు ప్రయోజనం పొందే అవకాశం ఉంది. ఈ పరిణామాలు భారత్ నుంచి ఎగుమతి అవకాశాలను మరింత పెంచేందుకు దోహదం చేయవచ్చని భారత వాణిజ్య నిపుణులు అంచనా వేస్తున్నారు.
మన భారతదేశానికి వస్తే కనుక చైనా మీద ఎక్కువ టారిఫ్స్ విధించడం వల్ల మనం కొద్దిగా లాభపడే అవకాశాలు ఉన్నాయి.
మనం చూస్తూనే ఉన్నాం. టెక్స్టైల్స్ కానీ, ఫార్మాసిటికల్స్ కానీ, మిగతా అంశాలలో కూడా చైనా గూడ్స్ ఇప్పుడు ఖరీదు అవటం వల్ల మన ఎక్స్పోర్ట్స్ కొంత తక్కువ ఖరీదులో అమెరికాలో అమ్మే అవకాశాలు మనకున్నాయి. కానీ అది మనం నిజంగా వాడుకోవాలి అంటే కనుక, ఆ అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకోవాలి అంటే కనుక మనం కూడా మన is of doing business, అలానే మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీస్ మన దేశంలో పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
అమెరికా చైనా టారిఫ్ వార్తో భారత్లోని ఆటో పరికరాలు, మొబైల్, ఫార్మా, రసాయనాలు, దుస్తులు, వస్త్ర రంగాలు లాభపడొచ్చని Federation of Indian Export Organisation FIEO director general Ajay Sahai వెల్లడించారు. ఇదిలా ఉంటే అమెరికా చైనా సుంకాల యుద్ధం భారత్లోని హస్తకళల రంగానికి వరంగా మారుతుందని Export Promotion Council for Handicrafts chief mentor doctor Rakesh Kumar వెల్లడించారు. హస్తకళల రంగంలో పెట్టుబడులు ఆకర్షించడంతో మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉందన్నారు. EPCH executive director RK Varma అంచనా ప్రకారం 2024-25లో 33,490.79 కోట్ల రూపాయల విలువైన హస్తకళల ఉత్పత్తులు వివిధ దేశాలకు ఎగుమతయ్యాయి.
ఇలాంటి యుద్ధం వల్ల భారతదేశానికి ఏమైనా లాభం చేకూరుతుందా అంటే ఖచ్చితంగానే చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సుంకం అన్ని కంట్రీల మీద విధించినప్పటికి కూడా మొన్న యుఎస్ఏ ఏం చేసిందంటే 90 డేస్ వరకు ఎలాంటి సుంకము, ఎలాంటి పెరుగుదల కానీ తగ్గుదల కానీ ఉండదు. సో ఇంతకుముందు ఏదైతే టరీఫ్ ఉండేనో అదే టరీఫ్ కంటిన్యూ అవుతుందని చెప్పడం వల్ల ఇండియాకి కొంచెం రిలీఫ్ దొరికినట్టే. అట్ the same time ఇప్పుడు ఇండియా ఒక ఆపర్చునిటీలా తీసుకొని ఏదైతే బిజినెస్ చైనాకి పోయేదో ఆ బిజినెస్ ఇండియా కనుక ప్రాపర్గా ఆపర్చునిస్టిక్ వేలో కనుక దాన్ని ప్రాపర్గా యూజ్ చేసుకుంటే మాత్రం ఇండియా యొక్క ట్రేడ్ కూడా ఖచ్చితంగా పెరిగే అవకాశాలు ఎంతో ఉంది. సో చూడాలి ఈ ట్రేడ్ వార్ ఎంతవరకు పోతుందో యుఎస్ఏకి అండ్ చైనాకి మధ్యలో.
అమెరికా భారతదేశానికి పెద్ద మార్కెట్. భారతదేశ హస్తకళల ఉత్పత్తిలో 36% అమెరికాకే ఎగుమతవుతున్నాయి. అయితే ఇరు దేశాల సుంకాల యుద్ధం భారత మార్కెట్ను ప్రపంచవ్యాప్తంగా విస్తరించుకోవడానికి దోహదపడుతుందని ఆర్థికవేత్తలు అభిప్రాయపడుతున్నారు. యుఎస్ చైనా మధ్య జరుగుతున్న వాణిజ్య యుద్ధం వల్ల భారత్కు ఎంతో మేలు జరిగే అవకాశం ఉందని think tank Global Trade Research Initiative GTRI అభిప్రాయపడింది. అగ్రరాజ్యం అమెరికా చైనాపై 125% మేర ప్రతీకార సుంకాలు విధించిన నేపథ్యంలో భారత్కు చెందిన వస్త్రాలు, తోలు, ఇంజనీరింగ్, ఎలక్ట్రానిక్ వంటి రంగాలు బాగా లాభపడతాయని పేర్కొంది. ముఖ్యంగా అమెరికా మార్కెట్లో ఈ భారతీయ ఉత్పత్తులు ఇతర దేశాల ఉత్పత్తులతో పోటీ పడగలుగుతాయని తెలిపింది. అయితే అమెరికా, చైనా రెండు అగ్రదేశాల మధ్య జరుగుతున్న ఈ వాణిజ్య యుద్ధం నుంచి భారత్ లాభపడాలంటే కొన్ని కీలక మార్పులు చేసుకోవాల్సి ఉంటుందని GTRI సూచించింది. అమెరికా ఇచ్చిన 90 రోజుల రిలీఫ్ నుంచి లబ్ధి పొందాలంటే భారత్ ఎక్స్పోర్ట్ ఎకోసిస్టమ్ను బలోపేతం చేసుకోవాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. అలాగే యుఎస్ కొనుగోలుదారులతో సరైన ఒప్పందాలు చేసుకోవాలంది. ఒకవేళ ఇలా చేయలేని పక్షంలో భారత్కు కలిగే ప్రయోజనాలు కేవలం స్వల్పకాలికానికే పరిమితమవుతాయని గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ స్పష్టం చేసింది.
ఇండియా వైపు కనుక మనం చూసామనైతే ఇండియా ఆల్రెడీ ఒక లార్జెస్ట్ డెమోక్రటిక్ కంట్రీ. దానితో పాటుగా ఇక్కడ బలమైనటువంటి సుస్థిర ప్రభుత్వం ఉంది, బలమైన నాయకత్వం ఉంది, చీప్ లేబర్ ఉంది, గొప్ప యూత్ ఫోర్స్ కూడా ఉంది. వీటికి తోడుగా ప్రభుత్వం కూడా తిరిగి మళ్ళీ తన ఎకానమీని పెంచుకోవడం కొరకు 2047 విజన్ ప్రకటించి ఎకనామిక్ గ్రోత్ కోసం ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా ప్రోడక్ట్ లింక్డ్ ఇన్సెంటివ్స్ ఏవైతే ఇస్తుందో, ఈ ప్రొడక్షన్ పెరిగితే వాటికి ఇన్సెంటివ్స్ ఇచ్చే ప్రధానము, దీనివల్ల కూడా తిరిగి మళ్ళీ మన ఎకానమీ చాలా రోబస్ట్గా తయారవుతుంది. అందువల్ల ఇండియాకి ఇది చాలా వరకు ఉపయోగపడుతుందని నేను అనగలను, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అయితే ఏంటంటే మనం కూడా కొన్ని జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతగా డెవలప్మెంట్ అయ్యలేదు. సప్లై చైన్ సిస్టమ్తో పోలిస్తే, చైనాతో పోలిస్తే ఇండియా చాలా వెనకంజలో ఉంది. వీటి గురించి మనం దృష్టి సారించాల్సి ఉంటుంది. అలాగే బ్యూరోక్రాటిక్ బాటిల్ నెక్స్ కొన్ని ఉంటాయి, ఇది పర్మిషన్స్ అవి త్వరగా రాకపోవడం ఇటువంటి. కనుక వీటిని అధిగమించే విధంగా ఇంకొంత డైనమిక్గా కనుక ఇండియా ప్రవర్తించగలిగితే ఖచ్చితంగా ఇండియాకి అడ్వాంటేజ్ డెఫినెట్గా ఉంటుందని మనం చెప్పొచ్చండి.
అమెరికా ప్రతీకార సుంకాలతో తగ్గేదేలే అంటున్న చైనా లోలోపల మాత్రం భయాందోళనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో భారత్ సహా పొరుగు దేశాలతో వ్యూహాత్మక సంబంధాలను బలోపేతం చేసుకుంటామని అధ్యక్షుడు షీ జిన్పింగ్ వ్యాఖ్యానించడం గమనార్హం. పొరుగు దేశాలు ముఖ్యంగా భారత్తో కలిసి ఉమ్మడి భవిష్యత్తు లక్ష్యంగా పనిచేసే సమాజాన్ని నిర్మించాలని భావిస్తున్నట్లు జిన్పింగ్ పేర్కొన్నారు. ఇందులో భాగంగా షీ జిన్పింగ్ త్వరలో పొరుగు దేశాలైన వియత్నాం, మలేసియా, కాంబోడియాల్లో సందర్శించే అవకాశం ఉంది. అమెరికా విధిస్తున్న భారీ సుంకాలను ఎదుర్కొనేందుకు భారత్, చైనా జట్టు కట్టాలని భారత్లోని చైనా రాయబార కార్యాలయ అధికార ప్రతినిధి యూ జింగ్ సైతం పిలుపునిచ్చారు. ఇక అమెరికా విషయంలో వాణిజ్య సరళీకరణ విధానాన్ని అనుసరించేందుకు భారత్ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై ఈ వారంలో వీడియో కాన్ఫరెన్స్ విధానంలో ప్రత్యక్ష పద్ధతిలో చర్చలు మే నెల రెండో అర్ధభాగంలో ప్రారంభం కావచ్చని వాణిజ్య విభాగ అదనపు కార్యదర్శి రాజేష్ అగర్వాల్ తెలిపారు. ఒప్పందానికి సంబంధించి ప్రాథమిక సూత్రాలు ఇప్పటికే ఖరారయ్యాయి. ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం మొదటి దశను ఈ ఏడాది సెప్టెంబర్, అక్టోబర్ కల్లా పూర్తి చేయాలన్నది ఆకాంక్ష. 2030 నాటికి ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యాన్ని దాదాపు 16 లక్షల కోట్ల నుంచి 42,50,000 కోట్లకు పెంచుకోవాలన్నదే లక్ష్యమని ఇరు దేశాల అధినేతలు ఇప్పటికే ప్రకటించడం గమనార్హం. ఇలా అమెరికా, చైనా వాణిజ్య యుద్ధం భారత్కు అనుకూలంగా మారే అవకాశం ఉన్నట్లు ఆర్థికవేత్తలు అంచనా వేస్తున్నారు. అదే జరిగితే భారత ఎగుమతుల విలువ పెరగడంతో పాటు మన ఉత్పత్తులకు భారీ డిమాండ్ ఏర్పడనుంది. ఫలితంగా పెట్టుబడులు పెరిగి ఉపాధి అవకాశాలు అంతకంతకు పెరగనున్నాయని ఆర్థికవేత్తలు చెబుతున్నారు.